ibomma website ని నడిపిస్తున్న రవి అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతను ఇప్పటి వరకు ibomma website ద్వారా 20 కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇతని దగ్గర 21,000 సినిమా కాపీస్ ఉన్నాయి. 1972లో రిలీజ్ అయిన గాడ్ ఫాదర్ సినిమా నుంచి ఈ మధ్య రిలీజ్ అయిన ఓజీ సినిమా వరకు అన్ని సినిమాల HD ప్రింట్లు ఇతని దగ్గర ఉన్న హార్డ్ డిస్కుల్లో ఉన్నాయి. ibomma website ని ఉపయోగిస్తున్న 50 లక్షల మంది డేటా ఇతని దగ్గర ఉంది. ఇతనికి 35 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. ఫ్రాన్స్, నెదర్లాండ్స్, దుబాయ్, USA దేశాల్లో ఉంటూ వెబ్సైట్ ని నడిపాడని తెలిసింది. దమ్ముంటే పట్టుకోండి అని 2 సంవత్సరాల క్రితం పోలీసులకి రవి సవాలు విసిరాడు. చివరికి పోలీసులకి దొరికిపోయాడు. ఇదంతా ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. 2019కి ముందు Movie Rules, Tamil MV, Tamil Rockers లాంటి వెబ్సైట్స్ ఉండేవి. ఇవి ఏం చేసేవంటే OTT apps నుంచి HD movies ని డౌన్లోడ్ చేసి తమ వెబ్సైట్స్ లో అప్లోడ్ చేసి జనాలకి ఫ్రీగా ప్రొవైడ్ చేసేవి. ఈవెన్ అప్పుడే కొత్తగా థియేటర్స్ లో రిలీజ్ అయిన మూవీస్ యొక్క థియేటర్ ప్రింట్స్ ను కూడా తమ వెబ్సైట్స్ లో అప్లోడ్ చేసి ఫ్రీగా జనాలకి ప్రొవైడ్ చేసేవారు. కానీ వీళ్ళ వెబ్సైట్స్ లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మూవీస్ అనేవి డైరెక్ట్ గా వీళ్ళ వెబ్సైట్స్ లో ఉండేవి కాదు. ఏదో ఒక ఎక్స్టర్నల్ వెబ్సైట్ కి లింక్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. ఆ లింక్ క్లిక్ చేసుకుని వేరే వెబ్సైట్స్ లో మూవీస్ ని చూడాల్సి వచ్చేది. వాటిలో కొన్ని లింక్స్ వర్క్ అయ్యేవి, కొన్ని లింక్స్ వర్క్ అయ్యేవి కాదు. సో అలా లింక్స్ ద్వారా మూవీస్ ని చూడటం జనాలకి కొంచెం కష్టంగా ఉండేది. ఒకవేళ జనాలు ఈ వెబ్సైట్స్ నుంచి మూవీస్ ని డౌన్లోడ్ చేసుకోవాలంటే టోరెంట్ లింక్స్ ప్రొవైడ్ చేసేవాళ్ళు. కానీ ఆ టోరెంట్ లింక్స్ ద్వారా మూవీస్ ని డౌన్లోడ్ చేసుకుని చూడడం అందరికీ తెలియదు. సో అక్కడే ibomma Ravi అనే అతను ఒక బిజినెస్ ఆపర్చునిటీని ఆలోచించాడు. Movie Rules, Tamil MV, Tamil Rockers లాంటి వెబ్సైట్స్ లో ఉండే ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసేలా ఒక వెబ్సైట్ ని తయారు చేయాలనుకున్నాడు. అందుకోసం 2019లో ibomma అనే వెబ్సైట్ ని స్థాపించాడు. వెబ్సైట్ ఇంటర్ఫేస్ చాలా క్లీన్ గా, చాలా నీట్ గా ఉంటుంది. ఆ ఇంటర్ఫేస్ చూస్తే ఇది ఒక ఇల్లీగల్ వెబ్సైట్ అని కూడా అనిపించదు. వెబ్సైట్ ఇంటర్ఫేస్ అంత బాగుంటుంది. ఇతను ఏం చేశాడంటే మూవీస్ ని డైరెక్ట్ గా వెబ్సైట్ లోనే అప్లోడ్ చేసేవాడు. ఇంతకు ముందు జనాలు మూవీస్ కోసం ఏవేవో లింక్స్ క్లిక్ చేసుకుంటూ చూడాల్సి వచ్చేది. కానీ ibomma website లో డైరెక్ట్ గా మూవీ పోస్టర్ మీద క్లిక్ చేస్తే అక్కడే మూవీ ప్లే అవుతుంది. మీరే ఆలోచించండి, మూవీస్ ని ఫ్రీగా ప్రొవైడ్ చేయడం ఒక ఎత్తు అయితే అన్ని మూవీస్ ని కలిపి ఒకే వెబ్సైట్ లో, అది కూడా జస్ట్ చిన్న క్లిక్ ద్వారా ఆన్లైన్ లో చూడటం అనేది ఎంత బాగుంటుందో. అందుకే ఆ వెబ్సైట్ తెలుగు స్టేట్స్ లో బాగా ఫేమస్ అయ్యింది. నార్మల్ గా OTT platforms అయిన Amazon Prime, Netflix, Hotstar, Sony Liv, Zee5, Sun NXT, Aha వీటన్నిటి సబ్స్క్రిప్షన్స్ తీసుకోవాలంటే సంవత్సరానికి దాదాపు 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈవెన్ నలుగురు వ్యక్తులు ఉన్న ఒక ఫ్యామిలీ థియేటర్కి వెళ్లి ఫుడ్ ఐటమ్స్ కొనుక్కుని మూవీ చూడాలంటే 1,500 నుంచి 2,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ ibomma website ద్వారా జస్ట్ ఇంట్లోనే కూర్చొని ఒక్క రూపాయి ఖర్చు అవసరం లేకుండా ఫ్రీగా మూవీస్ ని చూసే అవకాశం ఇచ్చాడు. 2019 నుంచి ఎలాంటి అంతరాయం లేకుండా వెబ్సైట్ బాగా కొనసాగింది. తెలుగు స్టేట్స్ లో బాగా ఫేమస్ అయింది. కొత్త మూవీస్ ఎక్కడ ఉంటాయరా అంటే ఐబొమ్మలో ఉంటాయరా అని చెప్పుకునే స్టేజ్ కి వెబ్సైట్ వచ్చింది. మూవీస్ ని ఇలా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తే ఐబొమ్మకి ఏంటి లాభం అని మీరు అనుకోవచ్చు. అంత పెద్ద వెబ్సైట్ ని నడపాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. 21,000 మూవీస్ అంటే యావరేజ్ గా మూవీకి 2 GB వేసుకున్న 40,000 GB cloud storage కావాలి.
అలాగే ibomma వెబ్సైట్ కి మినిమం రోజుకి 5 లక్షల నుంచి 10 లక్షల మంది విజిట్ చేస్తుంటారు. అంత స్టోరేజ్, అంత ట్రాఫిక్ ఉన్న వెబ్సైట్ ని నడపాలంటే నెలకి మినిమం 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మరి ఆ డబ్బుల్ని రీకవర్ చేసుకోవాలంటే ఎలా? అందుకే ibomma ravi advertising అనే ఇన్కమ్ సోర్స్ ని ఎంచుకున్నాడు. అదొక లీగల్ వెబ్సైట్ అయ్యి ఉంటే బ్రాండ్స్ వచ్చి అడ్వర్టైజింగ్ కి డబ్బులు ఇచ్చేవి, కానీ అదొక ఇల్లీగల్ వెబ్సైట్. సో అలాంటి వెబ్సైట్స్ కి ఇల్లీగల్ యాప్స్ అడ్వర్టైజింగ్ కి వస్తాయి. యూట్యూబ్ లాంటి లీగల్ యాప్స్ లో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయడానికి అవకాశం ఉండదు. అందుకే బెట్టింగ్ యాప్స్ అడ్వర్టైజింగ్ కోసం ibomma లాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ ని సెలెక్ట్ చేసుకునేవి. ibomma website లో మీరు ఏదైనా మూవీ పోస్టర్ మీద క్లిక్ చేసినప్పుడు మూవీతో పాటు ఇంకొక ఎక్స్ట్రా ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఆ ట్యాబ్ లో బెట్టింగ్ ప్రమోషన్ ఉంటుంది. అందరూ ఆ బెట్టింగ్ యాడ్ మీద క్లిక్ చేయకపోవచ్చు, కానీ కొంతమంది క్లిక్ చేస్తారు. బెట్టింగ్ యాప్స్ ఇన్స్టాల్ చేస్తారు, డబ్బులు పోగొట్టుకుంటారు. నార్మల్ గా 5 లక్షల వ్యూస్ వచ్చే యూట్యూబ్ ఛానల్ కి బెట్టింగ్ యాప్స్ వాళ్ళు 2 లక్షల రూపాయలు ఇస్తారు. అలాంటిది ibomma website కి కొన్ని కోట్ల వ్యూస్ వస్తాయి. అలాంటిది బెట్టింగ్ యాప్స్ వాళ్ళు ibomma website కి ఎంత పే చేస్తుంటారో మీరే ఊహించుకోండి. ఫర్ సపోజ్ ఒక రోజుకి ibomma website కి 20 లక్షల మంది విజిటర్స్ వచ్చారనుకోండి, అంటే బెట్టింగ్ యాప్స్ వాళ్ళు దాదాపు 10 లక్షల రూపాయలు పే చేస్తారు. అంటే నెలకి 3 కోట్లు, అంటే సంవత్సరానికి 35 కోట్ల రూపాయలు. So iBomma website income source ఈ విధంగా ఉండేది. ఇతని ఖర్చు ఏంటంటే జస్ట్ వెబ్సైట్ ని నడపడం. ఓటీటీ యాప్స్ వాళ్ళు మూవీస్ ని ప్రొడ్యూసర్స్ నుంచి కొనుక్కోవాలి, కానీ రవికి ఆ అవసరం లేదు. జస్ట్ ఓటీటీ యాప్స్ నుంచి డౌన్లోడ్ చేసుకుని అప్లోడ్ చేయడమే. మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, మనం ఓటీటీ యాప్స్ లో ఉన్న మూవీస్ ని డౌన్లోడ్ చేసుకోవాలంటే అవ్వదు, ఈవెన్ స్క్రీన్ రికార్డింగ్ చేయాలన్నా బ్లాక్ స్క్రీన్ వస్తుంది. అలాంటిది పైరసీ వెబ్సైట్స్ వాళ్ళు ఎలా డౌన్లోడ్ చేయగలుగుతున్నారు అని. యాక్చువల్ గా ఒకప్పుడు ఓటీటీ యాప్స్ లో మూవీస్ ని ఈజీగా డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉండేది. జస్ట్ లింక్ ని తీసుకుని వెళ్లి ఏదో ఒక వెబ్సైట్ లో ఇచ్చి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలా డౌన్లోడ్ చేసి పైరసీ చేస్తున్నారని ఓటీటీ యాప్స్ వాళ్ళు ఎన్క్రిప్షన్ అనే కొత్త టెక్నాలజీని తీసుకుని వచ్చారు. ఎన్క్రిప్షన్ వల్ల ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నెట్ఫ్లిక్స్ లో ఒక మూవీ ఉందనుకోండి, ఆ మూవీని నెట్ఫ్లిక్స్ యాప్ మాత్రమే డీక్రిప్ట్ చేసి ఆన్లైన్ లో ప్లే చేయగలదు. ఇంకే సాఫ్ట్వేర్ ఆ మూవీని ప్లే చేయలేదు. అలాంటి టెక్నాలజీని తీసుకుని వచ్చారు. కానీ పైరసీ వెబ్సైట్స్ వాళ్ళు ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో ఉండే మూవీస్ ని కూడా డీక్రిప్ట్ చేసే సాఫ్ట్వేర్స్ ని తయారు చేసుకుని డౌన్లోడ్ చేసి ఆన్లైన్ లో ఫ్రీగా జనాలకి ప్రొవైడ్ చేస్తున్నారు. ibomma ravi కూడా అలానే చేశాడు. ibomma చేసే పనికి ప్రొడ్యూసర్స్ బాగా నష్టపోతున్నారు. సో ప్రొడ్యూసర్స్ కూడా నష్టాలని తట్టుకోలేక పోలీసుల్ని ఆశ్రయించారు. పోలీసులు వెంటనే యాక్షన్ తీసుకున్నారు. ibomma website ని బ్లాక్ చేశారు. కానీ ibomma ఇంకొక పేరుతో వెబ్సైట్ సృష్టించుకుంది. ibomma.net ని బ్లాక్ చేస్తే ibomma.online పేరుతో వచ్చేది. దాన్ని బ్లాక్ చేస్తే ibomma.play అనే పేరుతో వచ్చేది. దాన్ని బ్లాక్ చేస్తే ibomma.app అనే పేరుతో వచ్చేది. ఇలాంటి డిఫరెంట్ నేమ్స్ తో రావడానికి కారణం ఏంటంటే పోలీసులు జస్ట్ డొమైన్స్ ని మాత్రమే బ్లాక్ చేయగలరు తప్ప మూవీస్ ఏ క్లౌడ్ స్టోరేజ్ లో ఉన్నాయో ఆ వెబ్సైట్ ని బ్లాక్ చేయలేరు. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర ఒక మొబైల్ ఉందనుకోండి, అందులో ఏదో ఒక నెంబర్ తో సిమ్ ఉందనుకోండి, ఆ సిమ్ నెంబర్ ని ఉపయోగించి ఏవైనా ఇల్లీగల్ కాల్స్ చేశారనుకోండి, పోలీసులు ఏం చేయగలరంటే జస్ట్ ఆ నెంబర్ ని బ్లాక్ చేయగలరే తప్ప మీ మొబైల్ ని బ్లాక్ చేయలేరు కదా. మీరు ఇంకొక సిమ్ నెంబర్ తీసుకుని దాంతో ఈజీగా అదే మొబైల్ ని ఉపయోగించి ఇల్లీగల్ కాల్స్ చేసుకోగలరు. పోలీసులు మీ దగ్గరికి వచ్చి మీ మొబైల్ ని సీజ్ చేస్తే తప్ప మీరు ఎన్ని సిమ్స్ అయినా తీసుకుని ఇల్లీగల్ కాల్స్ చేసుకోవచ్చు. ibomma విషయంలో కూడా అదే జరిగింది. వెబ్సైట్ డొమైన్ అనేది మొబైల్ నెంబర్ లాంటిది, మూవీస్ ఉన్న క్లౌడ్ స్టోరేజ్ ఫోన్ లాంటిది. పోలీసులు జస్ట్ డొమైన్ ని బ్లాక్ చేయగలరే తప్ప స్టోరేజ్ ని బ్లాక్ చేయలేరు. ఒక డొమైన్ ని బ్లాక్ చేయాలంటే నెల రోజులు టైం పడుతుంది. అందుకే ibomma తరచూ నేమ్స్ మార్చుకునేది. రవి అనే అతని దగ్గర దాదాపు అలాంటి 110 వెబ్సైట్ డొమైన్స్ ఉన్నాయి. ఒక డొమైన్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 100 రూపాయలు ఉంటుంది. సో ఎన్నైనా డొమైన్స్ క్రియేట్ చేసుకోవచ్చు. మరి డొమైన్స్ ని బ్లాక్ చేసే బదులు డైరెక్ట్ గా వెబ్సైట్ ఓనర్ అయిన రవిని పట్టుకోవచ్చు కదా అని అంటే అది అంత ఈజీ కాదు. వెబ్సైట్ ని నడిపే వాళ్ళు మన దేశంలో ఉంటే ఈజీగా ఐపీ అడ్రస్ ద్వారా పట్టుకోవచ్చు. కానీ ఇలాంటి ఇల్లీగల్ వెబ్సైట్స్ ని రన్ చేసే వాళ్ళు ఫారెన్ లో ఉంటూ రన్ చేస్తారు. ఫారెన్ లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయడం కష్టం, అందుకు ఆ కంట్రీస్ ఒప్పుకోవు. అందుకే ibomma ravi కూడా కరేబియన్ ఐలాండ్స్ లో ఉంటూ వెబ్సైట్ ని నడిపేవాడు. సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ అనే దేశంలో సిటిజన్షిప్ కూడా తీసుకున్నాడు. 2022లో ఇండియన్ సిటిజన్షిప్ ని వదులుకొని సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ అనే దేశానికి 80 lakhs pay చేసి సిటిజన్షిప్ తీసుకున్నాడు. చాలా మంది ఏమంటున్నారంటే ibomma రవిని వాళ్ళ భార్య పట్టించింది అని. డివర్స్ తీసుకోవడానికి ఫ్రాన్స్ నుండి ఇండియా వచ్చినప్పుడు తన భార్య పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని. కానీ అది నిజం కాదు. రవికి 5 సంవత్సరాల క్రితమే డివర్స్ అయింది. యాక్చువల్ గా అతను విశాఖపట్నంకి చెందిన అతను. హైదరాబాద్ విశాఖపట్నంలో ఉన్న తన ఆస్తుల్ని అమ్ముకోవడానికి రీసెంట్ గా ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చాడు. ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న పోలీసులు అతను ఉండే అపార్ట్మెంట్ దగ్గర కాపు కాసి అతను రాగానే పట్టుకున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే రవి సర్వర్స్ ని hack చేసి మూవీస్ తీసుకున్నాడు అని. దానికి ఎగ్జాంపుల్ గా గేమ్ చేంజర్ మూవీని చూపిస్తున్నారు. యాక్చువల్ గా గేమ్ చేంజర్ అనేది ఇన్సైడర్ లీక్, ఎవరో బయట వ్యక్తులు hack చేసింది కాదు. మూవీని ఎడిట్ చేసే స్టూడియోలోనే ఎవరో లీక్ చేశారు. అప్పట్లో న్యూస్ కూడా అదే చెప్పారు. రవి ఏంటంటే ఓటీటీ యాప్స్ లో ఉన్న మూవీస్ ని డీక్రిప్ట్ చేసి డౌన్లోడ్ చేసుకుని అప్లోడ్ చేసేవాడు. ibomma ravi cinema వాళ్ళకి ఇచ్చిన బంపర్ ఆఫర్ ఏంటంటే ఆ వెబ్సైట్ లో థియేటర్ ప్రింట్స్ ని అప్లోడ్ చేయడు, ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాతే మూవీస్ ని అప్లోడ్ చేసేవాడు. న్యూస్ వాళ్ళు రవి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్లి రవి గురించి అడిగినప్పుడు వాళ్ళ నాన్న ఏమన్నారంటే, వీడు చేసిందే ఎదవ పని, దానికి తోడు పోలీసులకి ఛాలెంజ్ చేశాడు. మరి వాళ్ళు ఊరుకుంటారా? డబ్బులున్న కోటీశ్వరులే పోలీసులతో ఛాలెంజ్ చేయరు, అలాంటిది ఇలాంటి పని చేసిన వాళ్ళని ఊరుకుంటారా అని అన్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఇంతమంది విజిటర్స్ ఉండే ibomma website ని నడిపి జస్ట్ 20 కోట్లే సంపాదించాడా అని. అది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి రవి ఏం చెప్పాడంటే 20 కోట్లు సంపాదించానని చెప్పాడు. పోలీసులు మాత్రం తన బ్యాంక్ అకౌంట్స్ లో ఉన్న 3 కోట్ల రూపాయలని సీజ్ చేశారు. అసలు ఇప్పటి వరకు ఎంత సంపాదించాడనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో బయట నమ్మవాలి. ఆడియన్స్ కూడా టికెట్ రేట్లు ఎక్కువగా ఉన్నాయని పైరసీ చూస్తున్నాము అని సమర్థించుకోవడం కాదు. ఏదైనా మూవీకి టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి అంటే అందరూ కలిసి ఆ మూవీని బాయ్కట్ చేయండి, ఎవరు ఆ మూవీకి వెళ్ళొద్దు, యూనిటీగా ఉండండి. అప్పుడు ప్రొడ్యూసర్సే రియలైజ్ అయ్యి టికెట్ రేట్లు తగ్గిస్తారు. మనం యూనిటీగా లేకపోవడం వల్లే సినిమా వాళ్ళు అలా ఉన్నారు. సో టికెట్ రేట్లు తగ్గడం అనేది మీ యూనిటీ మీద డిపెండ్ అయి ఉంది.